అలాగే రెండవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు గౌరవ శ్రీ సిఎం సురేష్ గారు ప్రత్యేకంగా ధన్యవాదాలండి. ఈ యొక్క మొదటి బహుమతి యాభై వేల రూపాయలు అందించినటువంటి ఐరన్ హార్డ్వేర్ పెయింట్స్ సిమెంట్ గౌరవ శ్రీ భూంపురం ప్రతాప్ రెడ్డి రియల్ ఎస్టేట్ వ్యాపారి వీరు రెండవ బహుమతి ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే మూడవ బహుమతి పదహైదు వేల రూపాయలు గౌరవ శ్రీ కాకి నాగరాజు గారు లక్ష్మీ మొబైల్స్ మొబైల్ మరియు శ్రీ అంజీ స్నేహ టిఫిన్ సెంటర్ వారు వీరిద్దరు కమాండ్ గా పదహైదు వేల రూపాయలు అందించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే నాలుగో బహుమతి ఏడు వేల రూపాయలు గౌరవ శ్రీ వాసుల శ్రీధర్ గారు జూనియర్ ఎన్టీఆర్.
తెలియజేస్తున్నాం.
Third bout, four bout, Vijay Kumar Hyderabad versus Naseer Hyderabad.
ఈ విషయాన్ని గమనించాలి. No points only direct by fall.
सब पहलवान ध्यान देना, डायरेक्ट बलफाल करना है, पॉइंट कुछ भी नहीं देनी जाएगी, डायरेक्ट बलफाल रहेगा। Abdul Rahman Hyderabad, get ready भाई।
శభాష్ శభాష్.
అందరు గమనించాలి.
నెల్లూరు జిల్లా నెల్లూరు
लाल जांगे पे वो हैदराबाद के बहुत अच्छी कुश्ती लड़ चुके हैं। यूसुफ जो काले जांगे पे है उसका नाम यूसुफ है, जो लाल जांगे पे है उसका नाम संतोष। संतोष ये महाराष्ट्र के है, महाराष्ट्र संतोष అనే పహల్వాన్ మహారాష్ట్రకి చెందినవాడు.
విజయ్ గీతల మధ్య పోటీ ఉంది.
पुस्तक के बाद ध्यान दीजिए, डायरेक्ट बलफाल, डायरेक्ट बलफाल।
అందరు గమనించాలి, మీ ముందర హోరాహోరీగా మంచిగా పోటీ జరుగుతుంది. ఖాళీ ఖాళీ నేవా భాయ్, నేవా పైల్వాన్
లీగ్స్ లో
डायरेक्ट पहलवान भाई, रुकना भाई, रुकना रुकना भाई, कोई भाई लेके आओ, डायरेक्ट पहलवान होना भाई, भाई लेकर అక్కడ రెండు వన్ సెకండ్ ఆపాలన్న కంప్లీట్ గా ఆపాలి.
లీగ్ మ్యాచ్ లో ఇది చివరి మ్యాచ్. ఈ మ్యాచ్ అనంతరం మ్యాచ్ అనంతరం బ్రేక్ ఉంటుంది.
नहीं भाई पहले मैं क्या बोला जी, मैं डायरेक्ट बाहर बोला। ओके
అయిపోయినట్టు తదనంతరం క్వార్టర్ ఫైనల్ ఉంటది.
విజయ్ అనే పైల్వాన్ ఆరా డిస్ట్రిక్ట్
కాబట్టి ఈ లీగ్ మ్యాచ్ తర్వాత లంచ్ బ్రేక్ ఉంటది. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు
रहेगा, पॉइंट कुछ भी नहीं। First ball get ready, second ball Karthik T Karthik Ammu versus Shivanand third ball fourth ball Vijay Kumar Hyderabad versus
కార్యక్రమంలో విజయపూర్ చెందినటువంటి కర్ణాటక రాష్ట్రం విజయపూర్ జిల్లా విజయపూర్ జిల్లా శివానంద్కి మరియు మన ప్రాంతం హైదరాబాద్ రాష్ట్రం హైదరాబాద్ ప్రాంతానికి చెందినటువంటి మొట్టమొదటి కుస్తీ. ఈ కుస్తీలో ఎలా ఉంటుందంటే పాయింట్లు ఏముండవు, డైరెక్ట్ ఫైవ్ బాల్ అంటే నిల్వ నిల్వ.
తిరగలేదు సరిపోయింది.
దయచేసి పైల్వాన్లు కూడా ఈ విషయాన్ని గమనించాలి. No points, only direct five ball.
सब पहलवान ध्यान देना, डायरेक्ट बलफाल करना है, पॉइंट कुछ भी नहीं देगी, डायरेक्ट बलफाल और बस पहलवान ध्यान दिया सब पहलवान
ఏ మామా నీ గాలి తీస్తారా?
చప్పట్లు ఉండాలి.
రైట్, వాళ్ళకి ప్రోత్సహించాలి మీరు. ఎంత అందరు చప్పట్లు కొట్టాలి. సూపర్ నంబర్ వన్ మ్యాచ్ అవుతుంది ఇక్కడ. మీరు ఎంత ప్రోత్సహించాలో అంత మంచిగా ఆడతారన్నమాట.
అన్న ఇక్కడ చిన్న రిక్వెస్ట్, దగ్గరలో ఎవరి దగ్గర రెడ్ పెన్ ఉంటే ఇవ్వగలరా? Red pen.
Five ball పైల్వాన్
ఆ పైల్వాన్ పోయినసారి ఇదే జాతరలో ఇక్కడే ఈ దంగల్లో ఈయన ఓడిపోయి ఈసారి వచ్చి మంచిగా ఆడు. సంతోష్ బాబు.
కామన్న మహారాష్ట్ర ప్రాంతానికి చెందినవాడు. కామన్న లెఫ్ట్ సైడ్ పోయినసారి కూడా మన.